కర్ణాటకలోని బెంగళూరులో దారుణ ఘటన చోటు చేసుకుంది. కోరమంగళ పోలీస్ స్టేషన్ పరిధిలోని హోటల్లో 33 ఏళ్ల మహిళపై నలుగురు యువకులు సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. ఈ కేసులో నలుగురు నిందితులను అరెస్టు చేసినట్టు పోలీసులు వెల్లడించారు. ఈ ఘటనపై బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. గురువారం జ్యోతి నివాస్ కాలేజ్ జంక్షన్ వద్ద తాను వేచి ఉండగా సుమారు 20 ఏళ్ల వయసు ఉన్న నలుగురు యువకులు వచ్చి తనతో మాయమాటలు కలిపారని, ఆ తర్వాత స్నేహంగా మెలిగి డిన్నర్కు ఆహ్వానించినట్టు బాధితురాలు తన ఫిర్యాదులో పేర్కొన్నట్టు పోలీసులు వెల్లడించారు. డిన్నర్ పూర్తయ్యాక ఆమె పట్ల అసభ్యంగా ప్రవర్తించి ఓ ప్రైవేటు హోటల్ టెర్రస్ పైకి తీసుకెళ్లి సామూహిక అత్యాచారానికి ఒడిగట్టినట్టు పోలీసులు తెలిపారు. ఈ విషయం గురించి ఎవరికీ చెప్పొద్దని ఆమెను బెదిరించి శుక్రవారం ఉదయం 6 గంటలకు విడిచిపెట్టారని పేర్కొన్నారు. ఉదయం ఇంటికి చేరుకున్నాక జరిగిన దారుణం గురించి భర్తకు వివరించగా పోలీసులకు ఆశ్రయించినట్టు తెలిపారు. బాధిత కుటుంబం ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ ఘటనపై డిప్యూటీ కమిషనర్ సారా ఫాతిమా మాట్లాడుతూ శుక్రవారం ఉదయం 7:30 8 గంటల సమయంలో ఈ ఘటనపై తమకు సమాచారం అందిందన్నారు. ఈ దారుణానికి ఒడిగట్టిన నలుగురు నిందితులను అరెస్టు చేసి బాధితురాలికి వైద్య పరీక్షలు నిర్వహించినట్టు వెల్లడించారు. ప్రస్తుతం ఆమె ఆరోగ్యం బాగానే ఉన్నట్టు తెలిపారు. అయితే ఆ యువకులతో ఆమె ఎందుకు వెళ్లారనే విషయాన్ని తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నట్టు చెప్పారు. ఢిల్లీకి చెందిన ఈ మహిళ తన భర్తతో బెంగళూరులో స్థిరపడ్డారని, ఆమె క్యాటరింగ్ సర్వీసెస్లో పనిచేస్తుందని పోలీసులు వివరించారు. నిందితులు తమ స్నేహితుడిని కలిసేందుకు అక్కడికి వెళ్ళినట్టుగా ప్రాథమిక దర్యాప్తులో గుర్తించారు. అయితే ఈ నలుగురికి ఒకరితో మరొకరికి పరిచయం ఉందా అనే కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నట్టు తెలిపారు. నిందితుల్లో ముగ్గురు పశ్చిమ బెంగాల్కు చెందినవారు కాగా ఒకరు ఉత్తరాఖండ్కు చెందినవారుగా గుర్తించారు. వీరంతా వివిధ హోటళ్లలో చెఫ్లు, వెయిటర్లు, హెల్పర్లుగా పనిచేస్తున్నారని పోలీసులు తెలిపారు. యువకులు మద్యం తాగారా అని విలేకరులు అడగ్గా ఆ విషయాన్ని దర్యాప్తు చేస్తున్నట్టు పోలీసులు తెలిపారు. చూడండి, నమ్మి ఎక్కడికి పోవద్దు, పోతే ఘోరం జరుగుతుంది.